ఈ తీగపల్లి యొక్క అవుట్పుట్ చూపించడానికి ఎగ్జిస్టింగ్ ఫార్మర్, అంటే మా దగ్గర పండలేదు, బట్ ఒక ఫార్మర్ దగ్గర నుంచి తీసుకొని వచ్చి మేము ట్రయల్, అంటే ఎవరన్నా తీగపల్లి అంటే ఎట్లా ఉంటుందని చూపించడం గురించి చేసినటువంటి ప్రయోగం అన్నమాట. ఎట్లా వస్తుందండి అంటే, ఒక గింజ ఇక్కడ నాటామనుకోండి మనం, ఇది ఇంతలాగా అభివృద్ధి చెందుద్ది, మళ్ళీ ఆ గింజకి ఈ గింజకి అల్లుకుంటుంది అనమాట. ఇది తీగపల్లి యొక్క విశిష్టత. జనరల్గా ఏంటంటే మనం పల్లి వేస్తే ఇక్కడ ఒక చోటే గుర్తు వస్తుంది. తీగపల్లి ఏం చేస్తుందంటే ఇక్కడి నుంచి ఇట్లాగా కాయలు వదిలి గుత్తులు గుత్తులుగా వదులుతుందండి. ఎక్కడైతే ఈ ఊడలు వచ్చినాయో ఆ ఊడల నిండా కూడా కాయలు వదులుతుంది అనమాట. ఇది తీగపల్లి అనేటువంటి ఒక వెరైటీ, దేశీ వెరైటీ. సో దీన్ని చూసినట్లయితే ఇంచుమించుగా మనం ఒక మొక్కకి ఇంకో మొక్కకి, ఒక మొక్కకి ఇంకో మొక్కకి ఇంచుమించుగా మనం 10 ఫీట్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలండి. అంటే ఇక్కడ ఒక మొక్క పెడితే అంత కైవారిని తీసుకుంది, తీసుకొని ఏం చేస్తుంది, ఎక్కడెక్కడైతే ఇది పాకిందో ఇట్లా ఊడలు వదులుతుంది. ఇదిగోండి, ఇట్లా ఊడలు వదిలి దీని నుంచి అలా మళ్ళీ కాయలు కాయలు వదులుతుంది అనమాట. సో అందుకని దీన్ని సీడ్ కింద డెవలప్ చేసి వేరుశనగ వేసేటువంటి రైతులందరూ కూడా 60 కిలోలు విత్తనం ఒక ఎకరానికి వేసే బదులు 2 కిలోలతో మనం ఈ ప్రొడక్షన్ అనే దాన్ని తీసి దీన్ని మంచి ఆహారం కింద ప్రజలకు అందించాలనేది మా ఇంటెన్షన్.